పెద్ద కూడా లంగ తిల్లు సంవత్సరాలు లంగ అయిపోతుంది. భక్తులతోనే భగవంతుని కిలువ.
అక్కడ కొట్టు, తబలా గట్టి కొట్టు మరి.
భక్తులందరూ లేకపోతే భగవంతుడు గుళ్ళో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
మీది పట్టుకోరా.
ప్రజలతోనే ప్రధానమంత్రి కిలువ.
అక్కడ అక్కడ రావాలి.
ప్రజలంతా లేకపోతే ప్రధానమంత్రి కుర్చీలో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. నారు పోస్టో నేనే, నారుకు నీరు పోస్టో నేనే, ఏనుగంత ఎర్రజేవ గనుగంత గన్నదే అన్నం పెట్టి అరిపుడు దాదా నేనే ఉన్నా. ముందటి మూలమైన నాకే వెనకచ్చిన వేలమైన నాకే పర్రే. మరి గొడ్డు కన్నీరా గోద కన్నీరా పిల్లలు వారదా పిల్లలు లేని వారదా. ఆ దంగమే అరసేరి సాధన చూసిండు. భూలోక నగరం మీద అమరశీల నగరమైన రాజు అమెరికా రాజు భార్య అడవిల్ల బాలవతి సంతానం లేక సగల బాధపడ్డాడు.
కొంచెం పండుకుంది
ఆనాడు కలలు కనబడ్డా మీ తాతలు ముత్తాతలు కట్టిన అటువంటి వీరశంభుని గుళ్ళు పాడుబడ్డ గుళ్ళ నువ్వు కేరి ఎత్తులు వారి తెల్లగున్న గుళ్ళను మొత్తను పాడుబడ్డ గుళ్ళు పనికత్తలేవని కళ్ళ కనబడ్డా.
పంటుంది.
నా పాడుబడ్డ గుడి పైకి తీసుకొచ్చి రామరామణ తగుసు పట్టిండు. ఈ రాజు కన్నీరు కన్నా ఊళ్ళో కన్నీరు బాగా వస్తుంది. అక్కడ బ్రహ్మార్జు అటువంటి లంగతనం దొంగతనం దోపిడితనం దౌర్జన్యం చేసి ముక్కు విండి వసూలు చేసి డబ్బులు వెనకేసుకుంటూ ముళ్ళ కడతారు. ఈ రాజుకు సంతానం ఉంటే రాజ్యం కాపాడుకుని దేశం కాపాడుకుని ఇంత దెబ్బ రాపోవు. అరే ఆ పాపం అంతా నా మెడకి చుట్టుకుంటుంది. పాపం పాలబడ్డ బాయ పుణ్య ఓటు శర్మ కర్మ కాళ్ళ గేడులు ఎవడు చేసుకున్నారు మంది వాడిని కొట్టుకుపోతుంది. అరే దేవ దంగమా ఇప్పుడు వెళ్ళిపోయి నేను సంతానం ఇచ్చేస్తే రాజు రాజ్యం కాపాడుకుంటాడు, దేశం కాపాడుకుంటాడు. ఎవరి చేతులు వాళ్ళ నెత్తిన పెడతా, ఎవరి ఏళ్ళు వాళ్ళ కంట కొడతా అని ఆ దంగమయ్యా ఇదే సమయం లోపల శంభుదేవుని గుళ్ళ కాడికి వెళ్ళిపోతానన్నాడు. నరవాళ్ళ కళ్ళకు నేను కనబడితే దేవుడు వచ్చిండు, నేను రెండు పాదాలు పట్టుకుని సావు పురుగులు నేను వరపడుకుంటాను. నరవాళ్ళ కళ్ళ కనబడను అన్నాడు. ఎనభై ఏళ్ళ పెద్దవాడిని చేసిన కట్టిన కష్టం ఒత్తిడి దినకచ్చిన వేసిన పెట్టే ఊళ్ళక పోలే పూర్తి పెట్టిండు. ఎక్కే గుర్రం లేక నందిని ఎక్కిన వాడు మూడు కన్నవాడు కోళ్ళ ఈశ్వరుడు గౌరి కంఠుడు గనోమన హరుడు నీలకంఠుడు నిత్యానందుడు దండివాడు దేవదంగమయ్యా. దంగమయ్య భూలోక నగరం శంభుదేవుని గుల్లగారికి ఎట్ట వస్తున్నాడా? అరే హరి గోవింద గోవిందో బ్రహ్మం శివ గోవింద గోవిందో బ్రహ్మం
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
హరి గోవింద గోవిందో బ్రహ్మం శివ గోవింద గోవిందో బ్రహ్మం.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
అరే చిన్న చిన్న పొరగాళ్ళు వివరాలు చెప్పంగా కాలికచ్చిన పెద్దలు విన్నరయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
ఆ చిన్న చిన్న పొరగాళ్ళు వివరాలు చెప్పంగా కాలికచ్చిన పెద్దలు విన్నరయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
అరే ముండలంతా ముత్తలయ్యా మూడు నెలల కళ్ళ కొట్టనయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
అరే సంసారం పోయింది సంగ చేరింది లంజమయ్యి రక్తకెక్కినయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
అగో అత్తలకు పీటలు కోడలకు మతాలు మొగలు వీణ ముద్దులు ఎత్తనయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
అగో అత్తలకు పీటలు కోడలకు మతాలు మొగలు వీణ ముద్దులు ఎత్తనయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
అరే నల్లగొండ కాడ నా పెళ్లి కాడ ఈగలేని కాకి పుట్టనయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
అగో చింత చెట్టు మీద సిలికలున్నాయిరా సిలికలు అంటే రావ పలుకులున్నాయ్యా.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ
ఆ కొండ కోతి ఉన్నది నా కోతులు ఎట్లా పాల ఉన్నది.
గోవింద గోవింద బ్రహ్మ గోవింద గోవింద బ్రహ్మ.
దేవదంగమయ్య ఇంద్ర దేవేంద్ర దేవలోకం నుంచి దంగమయ్య భూలోక నారు శంభుదేవుడు గుల్ల కడిగి దంగమయ్య ఏరవచ్చనమ్మా. దంగమయ్య ఏరవతి గనగన కంట కొట్టి పోయే పోయే శంకోట హరం ఆదేవ శంభో శంకర
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
హరహరం ఆదేవ శంభో శంకర
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం శంభో శంకర హరహర మహాదేవ భవతి భుక్షాదేవి బాబా.
అయ్యా మీరు అయ్యా అయ్యాలారా ఓ పెద్దలారా, అయ్యలారా ఓ పెద్దలారా, ఆ ఎవరయ్యా ఈ గుళ్ళలోనా, ఆ ఎవరయ్యా ఈ గుడిలోనా, అయ్యో నాది తవసు భంగంబు చేసి ఆ ఎందుకొరకు మీరు వచ్చినారా, అరే ఎందుకొరకు మీరు వచ్చినారా, ఆ ఏమిటయ్యా ఓ పెద్దలారా, ఏమిటయ్యా ఓ పెద్దలారా, అయ్యా పెద్దలారా, ఎందుకొరకు నా తమసు భంగం చేసి ఏం పనికి వచ్చిరయ్యా మీరు? అయ్యా
ఏ ఊరు పేరు నేను చెప్పేదాను, పల్లె పేరు నేను చెప్పేదాను, రామ రామ రఘురామదేవా. ఏమ సంగమయ్యా దేవుడు గుర్తులేదు, నరుడే పురహరుడు ఎవడో బుచ్చగాడు అనుకున్నాడమ్మా. అరే నరుడే పురహరుడు ఎవడో బుచ్చగాడు అనుకున్న ఊరి బిడ్డలు నా ఊరు నా రాజ్యం దేశం అడుగుతాను.
ఏ ఏ అయ్యా ఏమిటి ఏమో ఎవరయ్యా మీరు?
మరి బుచ్చగానికి ఊరు కాదు, కొంగకో చెరువు కాదు, ముంగటూరు కాల్పలు సంకతులు తూటుకులో ఏందామంటే ఎన్నో రాజ్యాలు, ఎత్తుకెత్తిందామంటే ఎన్నో దేశాలు ఉన్నాయి.
అవును
రాగమే రంప పదమే బాతిని కోటి విద్యలు తీసిన కూటు కొరకే కట్టని చెప్పిన కవుల వర్ణం. అరే కాళ్ళరెక్కలు ఆడింది కడుపులో కన్నం దొరకదు.
అయ్యా
నేను ఊరు తిరిగి బుచ్చగాని పళ్ళు తిరిగి బుచ్చగా ఎండికొండ కైలాసం అంటే శంకరం దగ్గర శివ భక్తుని. శంకరునికి పది వెళ్తే నాకు ఐదు వెళ్తే, శంకరునికి ఐదు వెళ్తే నాకు రెండు వెళ్తాయి.
సరే, నీకు నువ్వు తెలవచ్చు, నా నా భక్తి మాత్రం భంగం చేసింది ఎందుకు వచ్చి నాకైనా?
నీ భక్తి నీ తౌసు భంగం చేసినట్టు బిడ్డ నువ్వు ఎందుకు కొరకు తౌసు పట్టు?
అయినా నా కష్టం తెలాస్తావా?
నీ కష్టం తెలవదు బిడ్డ, ఆశ నేనే తీర్చిన నేను ఏ కత్తి ఏడు రాజ్యాలు ఎల్ల మునుగుతా బిడ్డ.
అంతేనా?
భయపడ బిడ్డ, నీ బాధను ఉన్నా జనకలి బిడ్డ, నీ దేవుని ఉన్నా.
అయ్యలారా, నాకు కొడుకులు లేక బిడ్డ లేక ఇక్కడ వరం పట్టుకున్నా. అయినా
పాపాలు దూరమైన పుణ్యాల దగ్గరికి వచ్చిన కొడుకుల కొరకు బిడ్డల కొరకు అతి ఘోరమైన తౌసు పట్టినావు బిడ్డ.
అవును
పాపాలు దూరమైన పుణ్యాల దగ్గరికి వచ్చినాయి, సంతానంగానే టైం వచ్చింది బిడ్డ. నేను సంతాన ఫలము శంకరుడిచ్చే ఫలాలు నేను ఇస్తారా?
ఇస్తావా అయ్యా?
శంకరుడిచ్చే సంతాన ఫలం నేను ఇస్తా.
సరే
కూరమామిడి పండు బలమామిడి పండు రెండు ఫలాలు ఉన్నాయి.
అత్త వాదివారం అమ్మటోళ్ళ బొద్దుకు స్నానం చేసి అంగాన అంగ పూజ లింగాన లింగ పూజే నేను ఊపిదుండు ఇస్తాను ఊపిదుండు బొట్టు పెట్టుకొని శంకరా ఎక్కడ అవుతున్న ఆదిగిరి చేస్తే కోరమాయుడు పండు అనుభవిస్తే నీకు కొడుకు జన్మిస్తాడు.
అరే.
అయ్యా తాగంటారవా?
తాగరాదు.
అది.